నీళ్లలో ఏదైనా కలిసినప్పుడు నీళ్లు పూర్తిగా దాని రంగులోకి మారిపోతాయి. కానీ ప్రకృతి సిద్ధంగా ఉన్న నీటి రంగు స్వచ్ఛమైనది. ఏదైనా బయట నుండి వచ్చి దాన్ని ప్రభావం చేసినప్పుడు ఆ ప్రభావం నీటి మీద ఎక్కువసేపు ఉండలేదు శ్యామ. మట్టి అడుగు భాగానికి చేరుకుంటుంది. చెత్త ఒడ్డుకు వచ్చి ఆగుతుంది. నీరు మళ్లీ స్వచ్ఛంగా మారిపోతాయి. ఉద్ధవ్ మనసు కూడా నీటిలాగా స్వచ్ఛమైనది. మనసు స్వచ్ఛంగా ఉన్నప్పుడు చెడు ప్రభావం దాని మీద ఎక్కువసేపు ప్రభావం చూపలేదు. ఆలస్యంగా అయినా సరే మనసుకి మంచి చెడుల మధ్య తేడా తప్పక తెలిసిపోతుంది. అందుకనే నువ్వు కూడా ఎదురుచూడు శ్యామ. రాముడు మీకు మేలు చేస్తాడు.
మరో 2 రోజుల పాటు టికెట్లన్నీ అమ్ముడుపోయాయి సర్కార్.
అందరూ టికెట్లు కొనడం కోసం డబ్బులు అప్పు కూడా చేశారు సర్కార్ గారు.
అవును సర్కార్.
టిక్కెట్లు రద్దు చేయించండి.
మీరనేది ఏంటండి? అందరి దగ్గర డబ్బులు తీసుకున్నాం.
సర్కార్, చేపలు పట్టడానికి మీరు ఏం చేస్తారు?
ఇదేం ప్రశ్న? నది ఒడ్డున కూర్చుంటాం, ఎరవేస్తాం, చేపల్ని పట్టుకుంటాం. కానీ దీనికి దానికి
చట్టోపాధ్యాయ, మీ బెంగాల్లో కూడా చేపలు ఇలాగే పట్టుకుంటారా?
బలవంత్ బాబు, ఒడ్డున కూర్చొని చేపలు పట్టడం అనేది తెలివిలేని వాళ్ళు చేసే పద్ధతి. మా బెంగాల్కి చెందిన చేపల వాళ్ళైతే నది మధ్య భాగంలోకి వెళ్తారు, వలను విసురుతారు, వెయిట్ చేస్తారు. ఆ తర్వాత వాళ్ళ పడవ నిండుగా చేపలు పడతారు.
విన్నారు కదా, మీకు నాకు మధ్య ఉన్న తేడా ఇదే సర్కార్. మీరు నది ఒడ్డున కూర్చుని 1-2 చేపలను పట్టుకుని సంతోషపడతారు. కానీ నేను నది మధ్య భాగానికి వెళ్లి బోలెడన్ని చేపలను పట్టుకోవాలని అనుకుంటున్నాను. ఇవాళ్ట నుండి 2 రోజులు కళావతి కేవలం కమిషనర్ గారి కోసమే నాట్యం చేస్తుంది. కమిషనర్ గారు తమ మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్కి చెందిన వాళ్ళ యూనిఫామ్ కోసం బట్టల ఆర్డర్ ఇవ్వాలి. ఒకవేళ కళావతి వారిని సంతోషపెట్టింది అంటే అప్పుడు ఆ ఆర్డర్ మొత్తం మన మిల్లుకు వస్తుంది. దానికి లాభాలు లక్షల్లో ఉంటుంది సర్కార్.
అందుకని ఈ చిన్న చిన్న గ్రామస్తులను పక్కన పెట్టండి. వాళ్ళు కాస్త ఓపిక పట్టగలరు. మీరు పీలియాకి కబురు పంపించండి. ఆ కళావతి ఎట్టి పరిస్థితుల్లోనూ కమిషనర్ గారిని తన అందం నాట్యంతో వశం చేసుకోవాల్సిందే.
హరి ఓం, హరి ఓం. ఒప్పుకున్నాను బల్వాన్ గారు.
మన్ను, నా మీద నీకు మాత్రమే ప్రేముంది.
చూడు, నేను నీకేం తీసుకొచ్చానో. ఇలా చూడు, నేను నీకోసం గాజులు తెచ్చాను. ఇంకా ఈ రిబ్బన్లు, ఇవి నీ జుట్టు కోసం. ఇలా చూడు, లంగా, ఇది నీకు చాలా బాగుంటుంది. ఇంకా ఇది కూడా. ఇంకా ఈ పచ్చ రంగు, నీకు పచ్చ రంగు అంటే చాలా ఇష్టం కదా. నేను నీకు తల్లిని, నీ గురించి ఆలోచించకుండా ఉండలేను కదా. అలా నువ్వుంటే నీ మనసు బాధపడుతుంది. నీ బాధను నేను అర్థం చేసుకోగలను. నాకు వీలైతే ఇప్పటికిప్పుడే ఈ బట్టలు వేసి నేను అందరి ముందు నిలబెట్టగలను. కానీ నా పరిస్థితిని అర్థం చేసుకునే ప్రయత్నం చేయి తల్లి. నువ్వు నీ అసలు రూపం ఉండాలి అంతే కదా, అలాగే ఉండు. కానీ ఇంట్లో మాత్రమే. మీ అమ్మ కోసం నువ్వు కొన్ని రోజులు మాత్రమే ఇలా ఉండగలవు కదమ్మా. నచ్చాయి కదా నీకు?
అమ్మా,
సాయి, ప్రణామాలు బాబా.
ప్రణామాలు బాబా.
రాముడు మీకు మేలు చేయాలి.
కమల్, మాట్లాడడానికి నువ్వెలా అయితే ఆలోచిస్తున్నావో ప్రహ్లాద్ కూడా అలాగే ఆలోచిస్తున్నాడు. అందుకే తను నా దగ్గరకొచ్చాడు. తన మనసులో మాట నీకు చెప్పాలని అనుకుంటున్నాడు.
నేను నీ వెంట పడ్డాను, పోటీలో నువ్వు పాలు పంచుకోవాలని. నువ్వు వద్దనంటూ ఉన్నావు. నేను అర్థం చేసుకోవాల్సింది. కానీ ఇక మీదట నేను నిన్ను అసలు ఏ విషయంలోనూ బలవంతం పెట్టను. నన్ను క్షమిస్తావా కమల్?
నాకు మొదటి స్నేహితుడివి నువ్వు. నాకు నువ్వు నీ మాట చెప్పి వెళ్ళిపోతున్నావు. ఒకవేళ నాకు నా స్నేహితుడు తిరిగి కావాలంటే?
ఏ స్నేహం దృఢంగా ఉంటుందో అక్కడ మనస్పర్ధలకు తావు ఉండదు. జరిగిన దాని గురించి మర్చిపోయి ఇద్దరూ చేతులు కలపండి.
నాకు తేడా ఉండదు. నువ్వు ఏం చేసినా ఎలా ఉన్నా. సాయి నేర్పించారు, ఒకరితో స్నేహం చేసినప్పుడు వాళ్ళు ఎలా ఉంటారో వాళ్ళని అలాగే స్నేహితులుగా స్వీకరించాలని.
తప్పు నాది కూడా ఉంది. నేను నిన్ను తోసేశాను. నేను కూడా క్షమాపణ అడుగుతున్నాను. క్షమిస్తావా?
వెళ్ళొస్తాను. పిల్లలమందరం ద్వారకామాయిలో పోటీ గురించి చర్చించుకోబోతున్నాం. నీకు ఇష్టమైతే తప్పకుండా రా.
నువ్వు వెళ్ళు ప్రహ్లాద్, నేనొస్తాను.
అలాగే సాయి.
నువ్వు దిగులు పడకుండా ఉండు. ఏ వస్తువులనైతే మీ అమ్మ నీకోసం తీసుకొచ్చిందో వాటిని అతి త్వరలో అందరి ముందు నువ్వు భయపడకుండా వేసుకుంటావు కమలా.
సాయికి తెలియదంటూ ఏదీ ఉండదు. సాయే నాకు ధైర్యాన్ని ఇచ్చారు. అందుకే నేను నీకు ఇవన్నీ తీసుకొచ్చాను.
నీకు అన్ని సంతోషాలు లభిస్తాయి తల్లి. అది ఈ క్షణం నుండే ప్రారంభమయ్యే అవకాశం ఉంటుంది. నీకు పాటలంటే చాలా ఇష్టం ఉంది కదా? నువ్వు పోటీలో ఇప్పటికీ కూడా పాల్గొనొచ్చు. కానీ ఈ నిర్ణయం నువ్వే తీసుకోవాలి.
నువ్విక్కడికి రావడం మంచిదైంది బాబు. ఈ పెళ్ళనేది ఖాయమైన తర్వాత ఇవాళే మొదటిసారి మనం కలుస్తున్నాం.
అవునండి, ఏదో పని మీద నేను ఇటువైపే వచ్చాను, కలిసి వెళ్దామని వచ్చా.
మంచి పని చేశారు. లేకపోతే సమయం ఎక్కడ దొరుకుతుంది? ఈ పాటికే మిల్లులో పని కూడా మొదలుపెట్టున్నారు కదా. ఏమైంది? అంతా బానే ఉంది కదా?
అది దాని గురించే మీతో కొంచెం మాట్లాడాలని వచ్చాను.
ఆ చెప్పు.
చూడండి, మీ దగ్గర ఏం దాచాను? మీరు నాకు తండ్రి సమానులు.
అవును బాబు,
నాకు మిల్లులో పని చేయాలని అనిపించడం లేదు. అక్కడ రాత్రి పగలు పని చేస్తారు, కానీ నామమాత్రంగా డబ్బులు ఇస్తారు.
కానీ బావగారు చాలా మంచి ఉద్యోగం అని చెప్పారు. మరి నువ్వు మిల్లులో పని చేయను అంటే మరి ఇంకేం చేయాలనుకుంటున్నావు?
వ్యాపారం. నాసిక్లో చౌకగా చీరలు కొనుక్కొచ్చి షిరిడి చుట్టుపక్కల గ్రామాల్లో అమ్మాలని అనుకుంటున్నాను.
ఇది చాలా మంచి విషయం.
మీకు నా ఆలోచన నచ్చడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇందులో నాకు మీ అంగీకారం ఇంకా సహాయం కావాలి. వ్యాపారానికి కావాల్సిన డబ్బులైతే సేకరించాను, కానీ ఇంకా కాస్త తక్కువ అవుతున్నాయి. మీరు గనక నాకు సహాయం చేశారంటే అది కొంచెం ఒక్క 1000 రూపాయలు అనుకోండి.
కానీ బాబు, నా దగ్గర ఇప్పుడు 1000 రూపాయలు మాత్రమే ఉన్నాయి. అవి కూడా నేను నీకు పెళ్లిలో బహుమానంగా ఇద్దామని ఉంచాను. మీ పెళ్ళైన తర్వాత అవి నీవే అవుతాయి కదా.
కానీ నాకు అవసరం ఇప్పుడుంది. అయినా మీరు ఇప్పుడిచ్చినా పెళ్ళయ్యాక ఇచ్చినా ఒకటే అవుతుంది కదా.
లేదు లేదు బాబు, నువ్వు అర్థం చేసుకో. ఆ డబ్బులను నేను నీకు పెళ్లి తర్వాతే ఇవ్వగలను. లేకపోతే ఆ సమయంలో నేను నీకు ఏమి ఇవ్వగలను?
ఏం పర్వాలేదు. నిజానికి నేనే నా కాళ్ళ మీద నిలబడలేకపోతే ఇటువంటి సమయంలో పెళ్లి చేసుకుని మరొకరు బాధ్యతను తీసుకోవడం మంచిది కాదండి. ఎందుకంటే తన బాధ్యత కూడా అమ్మా నాన్నల మీదే పడుతుంది కదా. అందుకని నేనేమనుకున్నానంటే వ్యాపారంలో వృద్ధి చెందాక అప్పుడే పెళ్లి చేసుకోవాలి అని. ఏం పర్వాలేదు, నేను డబ్బుల కోసం ఏర్పాటు చేస్తాను. మీరు పెళ్లి ముహూర్తాన్ని కాస్త గడువించి పెట్టండి. ఆ ముహూర్తం ఎప్పుడు పెట్టాలి అనేది అది నేను ఆలోచించి చెప్తాను.
నీకు పెళ్లి కాబోతోంది అవునా? మీకు కాబోయే మామగారు కాస్త ధనవంతుడని కూడా విన్నాను. డబ్బులు అవసరం ఉందంటే నువ్వు ఆయన్ని అడగొచ్చు. అల్లుడు గారికి ఆ మాత్రం సహాయం చేయలేరా ఏంటి?
కానీ నేనేమని చెప్పాలి ఆయనకి? ఆయన్ని ఎలా డబ్బులు అడగాలి?
ఏంటి వద్దో బాబు, అది కూడా నేనే చెప్పాలా?
నాన్న, మీరందరికీ పత్రికలు కూడా పంచేశారు. ఇప్పుడు ముహూర్తం దాటిపోయిందంటే నాకే కదా అవమానం జరుగుతుంది. డబ్బులు ఆయన కోసమే కదా. మీరు ఆయనకి డబ్బులు ఇచ్చేయచ్చు కదా. ఆయన వ్యాపారం మొదలైతే నాకు మంచిదే కదా.
మామగారు ఎలాగైనా ఇస్తారని పిలియా అన్నారు, కానీ అలా ఏం జరగలేదు. ఇప్పుడు ఏం చేయాలి?
ఉద్ధవ్, రా బాబు, లోపలికి రా, నేను నీకు డబ్బులు ఇస్తాను.
నువ్వేం పాట పాడబోతున్నావు?
నేను దాస్గాను గారి భజన పాడదామని అనుకుంటున్నా.
నువ్వేం పాడుతున్నావు?
అమ్మను తన నాటకంలోనిది ఏదైనా పాటను నేర్పించమని అడిగాను.
ప్రణామాలు బాబా.
రాముడు మీకు మేలు చెయ్యాలి.
నేను నిర్ణయించుకున్నాను. కమల్ కూడా పోటీలో పాల్గొంటాడు.
చాలా మంచి విషయం. నువ్వు చాలా చక్కగా పాడతావు కదా, మాకు కూడా నేర్పిస్తావా? గెలిచినా గెలవకపోయినా పాఠం నేర్చుకుంటాం కదా.
హా, పద కమల్, మనందరం కలిసి వెళ్ళి పోటీలో నీ పేరు రాయిద్దాం. పద.
కళావతి, కమల్ నిజంగానే చాలా బాగా పాడతాడు. తను పోటీలో గెలిచి నీ పేరు తప్పకుండా నిలబెడతాడు. కానీ సమస్య ఏంటంటే తను ఎప్పటికీ ఇలాగే ఉండిపోతాడా? తన పేరు నిలబెట్టుకునే అవకాశం తనకి ఎప్పటికీ దక్కదా?
కళావతి, నువ్విక్కడేం చేస్తున్నావు?
నీకెందుకు?
నువ్వు చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు కళావతి. మర్యాదగా నాతో పాటు ఇంటికి పద. నిన్ను కలవడానికి ఒకరొచ్చారు.
నేనెవరినీ కలవాలనుకోవడం లేదు.
నువ్వు వస్తావా లేక నిన్ను?
నా చెయ్యొదులు, చెయ్యొదులు.
మర్యాదగా తన చెయ్యి వదిలిపెట్టు.
నా చెయ్యి, నా చేతికి ఏమైంది?
బాబా ముందర ఎవరూ బలవంతం చేయలేరు పిలియా.
వెళ్ళు కళావతి. ఎవరినైనా కలవడంలో ఎటువంటి తప్పుండదు. ఎవరికి తెలుసు, నువ్వు కలవడం వల్ల ఒకరి కళ్ళు తెరుచుకుంటాయేమో. కానీ నీకు ఏది సరైందనిపిస్తుందో నువ్వు అదే చెయ్యాల్సి ఉంటుంది.
ధన్యవాదాలు బాబా. చెప్పండి, ఇంతకీ మీ పేరేంటి? మీకు నా నుండి ఏం కావాలి?
అది నా పేరు ఉద్ధవ్. మీకోసం ఒక బహుమతి తీసుకొచ్చాను.
ఇంత అందమైన హారం తీసుకొచ్చావు, నీ చేతులతోనే పెట్టచ్చుగా.
నువ్వు మాట్లాడుతూ ఉండు, నేను బయట ఉంటాను.
ఎవరు నువ్వు? ఏం కావాలి నీకు?
మీరు నన్ను గుర్తుపట్టలేదా? ఆ రోజు మీరు పెళ్లిలో నాట్యం చేశారు కదా, అప్పుడు మీరు నన్ను చూసి నవ్వారు కదా. నేను మా అమ్మా నాన్నలతో ఉన్నాను. నా పేరు ఉద్ధవ్.
ఏం పని మీద వచ్చారు?
ఇది
ఇది ఇంత ఖరీదైన హారమా? నేను దీన్ని కొనలేను.
లేదు లేదు, నేనే తీసుకొచ్చాను మీకోసం బహుమతి.
నా కోసమా? ఎందుకు?
మీరంటే నాకు చాలా ఇష్టం. ఇవాల్టి నుండి మీరు కేవలం నా కోసమే నాట్యం చేయాలని కోరుకుంటున్నాను. ఇదిగోండి హారం, హారాన్ని తీసుకోండి.